అందరికీ నమస్కారం. మనం పిల్లాడు చదివింది మర్చిపోకుండా ఎలా ఉండాలి అనే అంశం గురించి మాట్లాడుకుంటున్నాం. పిల్లాడు చదవడం, నేర్చుకోవడం, మర్చిపోవడం చాలా సహజం సార్, చాలా సహజం అండి అని అందరికీ తెలుసు. కానీ తాను చాలా తక్కువ సమయంలో చదివేదాన్ని ఎలా నేర్చుకోగలుగుతాడు, మళ్ళీ నేర్చుకోగలిగింది ఎక్కువ కాలం ఎలా గుర్తించుకోగలగాలి అనే చిన్న అంశాన్ని చెప్తున్నా. తను చదువుకునేటప్పుడు తెలియని అంశాన్ని తెలిసిన దానితో కంపేర్ చేసుకొని నేర్చుకున్నాడు అనుకోండి, చాలా తొందరగా నేర్చుకోగలుగుతాడు. అలా నేర్చుకున్న దాన్ని ఎక్కువ కాలం గుర్తుంచుకోగలుగుతాడు. ఈ అంశాన్ని నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను. ఎలా అంటే, చాలా మంది సినిమాకి వెళ్తున్నారు. ఒక అతను సినిమా థియేటర్లోకి వెళ్ళే ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ వాళ్ళ పేర్లు తెలుసుకొని అందరినీ కూడా సినిమా థియేటర్లోకి పంపించాడు. మామూలుగా హాలీవుడ్ సినిమాలు అంటే ఒక 1.5 అవర్ ఉంటుంది, మా అంటే 2.5 అవర్స్ ఉంటుంది, 2 అవర్సే ఉంటుంది, not more than 2 hours. మన తెలుగు సినిమాలు కాదు కదా అవి. మన తెలుగు సినిమాలు అయితే 3 అవర్స్, 3 అవర్స్ 40 మినిట్స్ కూడా ఉంటాయి. అయితే సినిమా అయిపోయాక ప్రతి ఒక్కరు కూడా బయటకు వస్తున్నారు. బయటకు వచ్చేటప్పుడు అతను అందరికీ ఎదురెళ్ళి, hi John, how was the film, hi Rosie, how was the film అంటూ పలకరించాడు. ఎవ్వరి పేరు కూడా తప్పు పెట్టి పిలవలేదు, మళ్ళీ కన్ఫ్యూజ్ కూడా కాలేదు. ఇంత పర్ఫెక్ట్ గా తను ఎలా వాళ్ళ పేర్లు గుర్తించుకున్నాడు అనే విషయం డిస్కవరీ ఛానల్ వాళ్ళకి అనుమానం వచ్చింది. డిస్కవరీ ఛానల్ వాళ్ళు వాడిని అడిగారు, సార్ వీళ్ళందరూ మీకు ఏమైనా తెలుసా ఇంతకు ముందు అంటే, మాకు ఎవ్వరు కూడా సంబంధం లేదు, వాళ్ళెవ్వరు కూడా నాకు తెలియదు ఇంతకు ముందు, వీళ్ళందరినీ కూడా ఇక్కడే పరిచయం చేసుకొని సినిమా థియేటర్లోకి పంపించాను అని అన్నాడు. ఫస్ట్ ప్రశ్నకి ఆన్సర్ అయిపోయింది. మరి ఇంతమంది పేర్లు మీరు ఎలా గుర్తించుకున్నారు సార్ అంటే, కొందరిని చూస్తే మన ఫ్రెండ్స్ లాగానో మన బంధువుల్లాగానో అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నా పేరు సురేష్ అండి, నేను సినిమా థియేటర్లోకి వెళ్తున్నా, నా పేరు సురేష్. నాకు ముఖం చూడగానే వాళ్ళ బంధువుల్లో ఒక అతను ఎక్స్ లా అనిపించాడు. ఆహా, తను ఏమనుకున్నాడంటే ఆ ఎక్స్ పేరు సురేష్ అని పెట్టాలి అని అనుకున్నాడు. అంటే ఈ తెలియని దాన్ని తెలిసిన దాంతో వాడు కంపేర్ చేసుకొని అలా కొందరు పేర్లను గుర్తించుకున్నాడు. మళ్ళీ కొన్ని పేర్లని సిమిలారిటీస్, అతని పేరు నరేష్ ఉంది, సినిమాకి వచ్చిన అతని పేరు, వాడి పేరు కూడా, వాడి ఇంకోటి పేరు ఫ్రెండ్ పేరు కూడా నరేష్ అని ఉంది అనుకోండి, ఆ ఈ నరేష్ ఆ నరేష్ ఇద్దరు సేమ్, ఇలా గుర్తించుకున్నాడు, పేర్లను కంపేర్ చేసుకున్నాడు. ఇంకా కొందరి పేర్లు ఎలా ఉంటాయంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉందనుకోండి, సర్దార్ వల్లభాయ్ రోడ్, పటేల్ రోడ్ అని ఉంటుంది, అంటే ఆ రోడ్ల పేర్లతో కంపేర్ చేశాడు. ఇలా కొందరు పేర్లను దేవుళ్ళతో కంపేర్ చేసుకున్నాడు. తెలియని అంశాన్ని, తెలియని పేర్లు ప్రతి ఒక్కదాన్ని కూడా తెలిసిన దాంతో కంపేర్ చేసుకొని తను వాళ్ళందరి పేర్లు గుర్తించుకున్నాడు. 100 నుంచి 400 నేమ్స్ చాలా చక్కగా గుర్తించుకున్నాడు చాలా తక్కువ సమయంలో. నేను ఫిజిక్స్ టీచర్ని కదా, నేను ఫిజిక్స్లో థర్మోడైనమిక్స్ ఒక ఎగ్జాంపుల్తో చెప్తా. థర్మోడైనమిక్స్లో ఒక సింక్ సోర్స్ అనే టాపిక్ ఉంటుంది. సోర్స్ అంటే ఏంటంటే highest temperature of the body, if you add the heat or remove the heat from the body, there is no change in temperature, the temperature is constant అని అంటాం.
సార్ ఈ డెఫినేషన్ ఇలా చెప్పాను అనుకోండి చాలా మందికి గుర్తుండదు. అదే దీన్ని highest temperature of the body అంటే మన వరల్డ్లో ఏమొస్తుంది? మన యూనివర్స్లో సన్ వస్తుంది. సన్కి కొంచెం హీట్ని యాడ్ చేసామనుకోండి, సన్ టెంపరేచర్ అయినా పెరుగుతుందా? పెరగదు. కొంత హీట్ సన్ నుంచి తీసుకున్నాం అనుకోండి, టెంపరేచర్ ఏమైనా తగ్గుతుందా? తగ్గదు. అంటే if you are adding the heat or removing the heat, the temperature is always constant అని అన్నాం. ఈ విధంగా తెలియని అంశాన్ని తెలిసిన అంశంతో మనం గుర్తించుకొని చదువుకుంటూ ఉన్నాం అనుకోండి, 100% మనం సక్సెస్ అవుతాం. చాలా ఎక్కువ సమయం కూడా మనం గుర్తించుకోగలుగుతాం, చాలా తక్కువ సమయంలో నేర్చుకోగలుగుతాం. పేరెంట్స్ మీరు కూడా మీ పిల్లలు చదివే టైంలో తెలియని అంశాన్ని, వాళ్ళకి తెలియని అంశం అంటే ఏంటిది? సబ్జెక్ట్. ఆ తెలియని అంశాన్ని తెలిసిన అంశంతో కంపేర్ చేయాలి. రీసెంట్గా మా పాపకు సోషల్ ఎగ్జామ్ ఉంది. దాంట్లో రాణి రుద్రమదేవి కొందరి అసిస్టెంట్స్ వాళ్ళు ఏంటంటే తను అమర నాయకాస్ అని వాళ్ళని అపాయింట్మెంట్ చేసుకుంటుంది. వాళ్ళ పేర్లని అమర్ నాయకాస్ అని ఉంది. అమర్ నాయకాస్ ఏంటి? మొత్తం రాజ్యంలో ఉన్నటువంటి ట్యాక్సెస్ కలెక్ట్ చేయడం, వాటిని ఆర్గనైజ్ చేయడం అనేది డ్యూటీ. మా పాప అమర్ నాయకాస్, అమర్ నాయకాస్, అమర్ నాయకాస్ అని చదువుతుంది. నేనన్నా గాను నీకు అమర్ నాయకాస్ అని గుర్తుకుండట్లే కదా, మీ బావ పేరు అమర్, అలా గుర్తుంచుకో. అమర్ స్పెల్లింగ్ తెలుసు కదా, అమర్ AMAR, okay, ఇది కూడా అమర్ పేరు గుర్తుపెట్టుకో. ఈ విధంగా తెలియని అంశాన్ని తెలిసిన అంశంతో గుర్తుంచుకున్నాం అనుకోండి, ఈజీగా మీరు కూడా చాలా తక్కువ సమయంలో నేర్చుకుంటారు. మీ పిల్లలు కూడా చాలా తక్కువ సమయంలో నేర్చుకుంటారు. ఇలాంటి విషయంలో మీ పిల్లల విషయంలో అయినా సందేహాలు కామెంట్లో తెలియజేయండి. నాకు వీలైనంత వరకు ఆన్సర్ చేయగలుగుతాను.